ఇప్పుడు దాదాపు మీరు చాలా అవార్డ్స్ అలాగే పథకాలు కూడా గెలుచుకున్నారు. అంటే ఇప్పటివరకు ఎన్ని పథకాలు వచ్చినాయి మీకు?
అంటే నాకు కౌంట్ తెలియదండి. చాలా మెడల్స్ వచ్చాయి. బ్రాంజ్, గోల్డ్, సిల్వర్ అని. నేను నేషనల్ మెడల్స్ కూడా నాకు 4 సార్లు వెళ్ళాను నేషనల్స్‌కి నేను. నాకు ఒకటి ఇంటర్నేషనల్ లెవెల్‌లో ఆడాలని ఒక లక్ష్యం ఉంది. అది ఆడితే నాకు కొంచెం సాటిస్ఫై ఉంటుంది. మెడల్స్ అయితే కౌంట్ చేసుకోలేదని చాలా ఉన్నాయి. ఇంటి నిండా మెడల్స్ గానీ, అవార్డ్స్ గానీ, మెమోంటోస్ గానీ. నాకు తెలంగాణ సేవారత్న అవార్డు ఉంది. ఉమెన్స్ ఇన్స్పిరేషన్ అవార్డు ఉంది. ఇంకా నంది అవార్డు ఉంది. ఇలా చాలా అవార్డ్స్ ఉన్నాయి. మదర్ తెరేసా, గిడుగు రామ్మూర్తి పంతులు, ఈ సేవా రంగంలో కానీ, క్రీడా రంగంలో కానీ రెండిట్లో కూడా నాకు వివిధ రకాల అవార్డ్స్ వచ్చాయండి నాకు.
అంటే చాలా అవార్డ్స్ వచ్చి కూడా ఇంతవరకు చాలా మందికి తెలియని పరిస్థితి ఉంది కదా.
అదే అంటే నేను ఎక్కువ చెప్పుకోవడం ఇష్టం లేదు ఇదివరకు కూడాను. ఈ చుట్టుపక్కల గుర్తించి నెమ్మది నెమ్మదిగా అంటే నేను ఈ ఎప్పుడైతే ట్రస్ట్ స్టార్ట్ చేశానో గెస్ట్లు వస్తారు. గెస్ట్లు వాళ్ళ ఫొటోస్ పేపర్లో వేయించుకోవడం ద్వారా నేను బయటకు వచ్చాను చెప్పాలంటే. మేము ఎవరో ఒకరు వస్తారు, ట్రస్ట్కి పిలుస్తాను మా స్టూడెంట్స్ కోసం. వాళ్ళు పేపర్లో వేయించుకోవడం వల్ల మీడియా వల్ల, అసలు మీడియా వల్ల నేను బయటకు వచ్చాను. ప్రింటింగ్ మీడియా కానీ ఈ డిజిటల్ మీడియా కానీ వచ్చినందుకు నేను ఈ మీడియా నన్ను బయట పెట్టిందేమో.
ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్స్కి మీలాంటి వాళ్ళు కనపడితే ఇంకా చాలా ఇన్స్పిరేషన్ కనపడుతుంది. ఎందుకంటే మీరు తెలియకపోవడం అనేది అరే మనం కూడా ఏం సాధించలేకపోతున్నాం అనేది చాలా మందిలో నెగిటివ్ ఉంటుంది. మీలాంటి వాళ్ళు బయటకు వచ్చి చెప్తుంటేనే అమ్మ ఆడపిల్లలు ఇది ఏదైనా సాధించవచ్చు అని చెప్తేనే కదా తెలిసేది.
అవునండి. నేను చెప్తాను. అంటే తెలిసిన వాళ్ళకి చాలా మందికి చెప్తాను నేను. ఏది అంటే ఎవరిని పట్టించుకోవద్దు, మీ టాలెంట్ మీరు ప్రూవ్ చేసుకోండి, దానికి వయసుతో సంబంధం లేదని కూడా చెప్తాను. చాలా మంది అంటుంటారు మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకోవాలి, మీరే మాకు ఇన్స్పిరేషన్ అంటూ ఉంటారు. నాకు కొంచెం సంతోషం అనిపిస్తుంది. వాళ్ళు కూడా చెప్తా ఉంటాను, నేనేం లేదని మీరు కూడా చేయండి, మీకు కూడా వస్తాయని చెప్తా ఉంటాను.
మేడం భవానీ గారు, మరి తర్వాత మీరు ఇంకా అంటే మెడల్స్తో పాటు ఇంకేం చేయాలి అనుకుంటున్నారు సొసైటీకి?
సొసైటీకి ఏం లేదండి, నేను ట్రస్ట్ ఉంది కదా, గవర్నమెంట్ స్కూల్ పిల్లలు, ముఖ్యంగా ఆడపిల్లల్ని నేను వాళ్ళని చేరదీసి కొంచెం వాళ్ళకి ఎడ్యుకేషన్ అది ఇద్దాం అనుకుంటున్నాను. నేను ఎన్నాళ్ళు జాబ్ చేస్తానో తెలియదు, ప్రైవేట్ జాబ్స్ కదా, జాబ్తో పాటు ఇది చేస్తున్నాను నేను కంటిన్యూగా. అంటే పూర్తిగా నేను ఈ సోషల్ సర్వీస్కి, అంటే నేను చారిటబుల్ ట్రస్ట్ ఉంది కదా, దానికి నా సమయం కేటాయిద్దాం అనుకుంటున్నాను. ఆడపిల్లలకి గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న పిల్లలు పూర్ ఉంటారు కదా, వాళ్ళకి సహాయం చేద్దాం అనుకుంటున్నాను నేను.
ఇప్పుడున్న ప్రస్తుత సొసైటీలో అబ్బాయిలతో పాటు అమ్మాయిలు కూడా ఇద్దరు సమానమే అని చెప్పేసి అంటారు. అయినా కానీ ఆడపిల్లల్ని వెనక్కి నెట్టే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అలాంటి అంటే వెనక మనం వెనక కాదు ముందుకు నడవాలి అని చెప్పేసి దూరంలో ఆడపిల్లల్ని ముందుకు తీసుకెళ్ళాలంటే మీరు ఏం చెప్తూ ఉంటారు వాళ్ళకి?
నేను అంటే కొంత మారింది సమాజం, కొంత ఏంటంటే చాలా మట్టుకు మారింది. ఇదివరకు అమ్మాయి అబ్బాయి తేడా ఉండేది, కానీ ఇప్పుడు పర్వాలేదు. అమ్మాయిని అబ్బాయిని అంటే ఇద్దరే పిల్లలు ఉంటున్నారు, వాళ్ళని సమానంగా చూస్తున్నారు. చాలా మటుకు 90% వరకు బాగానే చూస్తున్నారు, ఎక్కడో కొన్ని చోట్ల. కానీ అమ్మాయిలు కూడా మీరు చదవగలరు అంటే వాళ్ళకి తెలియదు ఏం చదవాలి. కొంతమంది 10th 7th ఆపేసిన వాళ్ళు, వాళ్ళకి నేను నవోదయ రాయించడం, గురుకుల రెసిడెన్సీలు ఉంటాయి వాటిల్లోని ఎగ్జామ్ రాయించడం, వాళ్ళకి టెస్టులు పెట్టడం అన్నీ చేస్తున్నాను నేను. నా ద్వారా ఇద్దరు ముగ్గురు రెసిడెన్షియల్ స్కూల్లో జాయిన్ అయ్యారండి. వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నాను. వాళ్ళ పేరెంట్స్ని పిలిచి మాట్లాడటము, వాళ్ళు రెగ్యులర్‌గా ట్యూషన్‌కి వచ్చేలా చేయటం, స్కూల్‌కి వెళ్ళేలా చేయటం నేను చేస్తున్నాను నేను.
అంటే ఇప్పుడు ఉన్న రోజులలో ఏంటంటే చాలామంది సోషల్ మీడియాకి అలవాటు అవ్వటం, సోషల్ మీడియా ద్వారా బాగుపడిన వాళ్ళకంటే లైఫ్‌లు చెడగొట్టుకున్న వాళ్ళే చాలామంది ఉన్నారు.
<coughs>
ఈ ఈ కోవలో చాలామంది అమ్మాయిలు కూడా ఉన్నారు. అలాగే డ్రగ్స్‌కి బానిస అవ్వటం ఇట్లా చేస్తూ ఉంటారు కదా చాలామంది. వాళ్ళు ఎప్పుడన్నా మీకు కలిసినప్పుడు గాని ఇట్లా చెప్తారమ్మా ఇట్లా చేయకూడదు అని?
నేను చూస్తుంటానండి. వర్క్ చేసిన దగ్గర గాని, వేరే చోట గాని చాలా మంది పిల్లల్ని బస్‌లోను, ఆటో‌లోను అబ్జర్వ్ చేస్తూ ఉంటాను. వాళ్ళు మొబైల్ పట్టుకుని వాళ్ళు దిగవలసిన స్టేజ్ ఉంటుంది. స్టాప్ దిగరు, వెళ్ళిపోతా ఉంటారు.
హ్మ్.
ఈ రోజుల్లో మొబైల్ వచ్చాక ఏమవుతుందంటే డేట్ అడిగితే చెప్పలేకపోతున్నారు. ఈ రోజు డేట్ ఏంటంటే మొబైల్ చూస్తే గాని చెప్పలేకపోతున్నారు. ఎగ్జామ్‌కి వచ్చినప్పుడు కూడా చెప్పలేకపోతున్నారు. అంటే ఆ రోజు ఎగ్జామ్ ఉందని తెలుసు. ఏ డేటో చెప్పలేకపోతున్నారు. టైం అడిగినా సరే మొబైల్, ప్రతీదీ మొబైలే. ఈ మొబైల్ కొంచెం తగ్గించుకొని మనం చదువు మీద మనం ఏదైతే చేసామో దాని మీద ఫోకస్ పెడితే తప్పకుండా మనం సక్సెస్ సాధించొచ్చు. ఈ మీడియా చాలా బానిసలయిపోయారండి అందరూ గూడాని.